గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రము కాస్త అర్థం చేసుకొని ఆవేదనతోటే వీడియో చేస్తున్నానండి. ఇంతకుముందు కొన్ని వీడియోస్ చేశాను కూడా, మరలా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే నన్ను మరలా కామెంట్ సెక్షన్లో కొందరు అడుగుతూ ఉన్నారు. మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, మరలా తల్లి కలుపుకొని ముగ్గురు నలుగురు మహిళలు ఉంటారు. పీరియడ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కోసారి అనుకోకుండా ఒకటి రెండు రోజులు తేడాతోటి ఇద్దరికి పీరియడ్స్ వస్తాయి. చిన్న చిన్న ఇళ్లల్లో ఉంటాము, ఒకే గదిలో కూడా ఉంటాం. ఇహ నెల పొడుగుతా ఇవే సరిపోతుంటే దేవుడికి పూజ చేయాలంటే భయంగా ఉంది, ఏం చేయాలండి చెప్పండి, వీడియో చేయండి అని అడుగుతున్నారు. ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, దయచేసి మిగిలిన హిందూ మహిళలు కూడా సహృదయంతో ఒక విషయం అర్థం చేసుకోవాలండి. హిందువులు లేదా హిందూ కుటుంబాలు అంటే వాళ్ళు మంచి మంచి ఇండివిజువల్ ఇళ్లల్లోనూ మంచి మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్స్లోనూ మాత్రమే కాదండి, బస్తీల్లో, అది కూడా పేదవాళ్ళు ఉండే బస్తీల్లో చిన్న గది ఒకటి అద్దెకు తీసుకొని ఇరుకిరుకు గదుల్లో ఉండే వాళ్ళు కూడా హిందూ మహిళలే అని గమనించాలి. వాళ్ళకు కూడా పూజ చేసుకునే అర్హత ఉంది, వాళ్ళకు కూడా భక్తి శ్రద్ధలతో దైవాన్ని ఆశ్రయించి ఆ పరమాత్మను పొందే అర్హత ఉంది అనేది గ్రహించాలి. దాని ప్రకారమే వాళ్ళను కూడా భయపెట్టకుండా, ఆందోళనకు గురి చేయకుండా మంచి అవగాహన కలిగించాలి. ఆ తాపత్రయంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ఎవరెవరైనా కుటుంబం ఒక సింగిల్ గదిలో కానీ, లేదంటే ఏదో ఒక రెండు గదులున్న పోర్షన్లో కానీ ఉంటారు. ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు ఉంటారు ఆడవాళ్ళు, లేదంటే ఒక తల్లి ఉంటుంది, ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. అనేసి ఒక ముప్పై రోజులు ఏమవుతుంది, ఈ ముగ్గురికి కూడా నెలసరి సమస్య వస్తుంది. మూడు ఐదులు పదిహేను రోజులు. మీరెవరు కూడా పూజ మానుకోవాల్సిన అవసరం లేదండి. పిల్లలకి డేట్ వస్తుంది, ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, రెండు జడలు వేసేసి రిబ్బన్ కట్టి తయారు చేసి అమ్మ పంపించాలి. ఆ పిల్లల్ని తాకాలా వద్దా తల్లి? ఖచ్చితంగా తాకి తీరాలి, తప్పదు, వేరే ఆప్షన్ లేదు. డేట్ వచ్చింది కదా అని స్కూల్కి పోయే పిల్లలు ఐదు రోజులు ఇంట్లోనూ కూర్చోబెట్టలేము. ఆ విధమైన మనకి విద్యా వ్యవస్థ కూడా లేదు. స్కూల్కి పోవాల్సిన పిల్లకి టిఫిన్ పెట్టాలి, జడలో వేయాలి, పళ్ళు చూడాలి. తల్లికి బాగాలేకపోయినా కూడా దూరంగా కూర్చొని తాకకుండా ఉండటానికి వీలు లేదు, కుదరవు ఈ రోజుల్లో. మేము యూట్యూబ్ల ముందు కూర్చొని ఇలాంటి కబుర్లు చాలా చెప్తాము, కానీ అక్కడ ప్రాక్టికల్ గా పనులు అవ్వడం కష్టము. ఈ రోజుల్లో చాలా కుటుంబాల్లో పెద్దవాళ్ళు కూడా ఉండడం లేదు. అన్ని టౌన్లకు వచ్చి సరిపడిపోయిన సింగిల్ సింగిల్ కుటుంబాలు అయిపోయాయి. మరి ఇల్లాలు చేయకపోతే ఎవరు చేస్తారు? కాబట్టి తాకవలసి వచ్చినా, ఒకవేళ ఉదాహరణకి మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది, ఆ పిల్లకి నెలసరి వచ్చింది, ఆ పిల్లకి జడలు వేయండి, బాక్స్ వాటర్ బాటిల్ అన్ని ఇచ్చేసేసి స్కూల్కి పంపించండి, స్కూల్కి వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిన తర్వాత మీరు స్నానం చేసి, నేను అనుకోవడం ఇంతంత చిన్నీళ్ళలో ఏమవుతుంది, వంటగదిలోని ఒక అలమారులో ఏదో దేవుడి ఫోటోనో ఏవో పెట్టుకుంటారు. అంతకుముందు ఆ పిల్ల కూడా వంటింట్లో తిరిగి ఉంటుంది కాబట్టి, వంటిల్లు ఎలాగో చిన్నదే ఉంటుంది కాబట్టి, మీరు స్నానం చేసి తడిగుడ్డ పెట్టి వెంటనే కొంచెం అలా తుడి చేసుకొని చిన్న దీపం వెలిగించుకోండి. ఒక మట్టి ప్రమిద తీసుకొని ఒక ఐదు పది నిమిషాలు మా పాటు వెలిగి అంత ఒక స్పూను రెండు స్పూను నూనె పోసి ఒకటో రెండో వత్తులు వేసేసి చిన్న దీపం పెట్టి ఒక రెండు సాంబ్రాణి అగరపుల్లలు పెట్టి ఒక అరటి పండో బెల్లం మొక్కో పంచదారో స్వామికి నివేదన పెట్టేసి నమస్కారం చేసుకోండి. మరలా ఆ తర్వాత లేచి వంటలు వార్పులు కార్యక్రమం చూడాలి. ఒక ఐదు పది నిమిషాల వ్యవధిలో ఆ దీపం నిధనమయ్యేలా చూడండి. అయిపోతుంది కదా, ఇహ ఒక తెర వేసేసేయండి. ఆ తర్వాత మధ్యాహ్నం మా పాప స్కూల్ నుండి వచ్చి మరలా వంటింట్లో అలా తిరిగినా కూడా ఏమీ పర్వాలేదు. ఎక్కడికి పోతారండి? ఒకే గది ఉంటుంది, లేదా చిన్న చిన్న గదులు, ఒక వంటగది ఇంకొక గది ఉంటుందండి. అక్కడ వండుకుంటారు, ఇక్కడ పడుకుంటారు. ఎక్కడికి పోతారు వాళ్ళు? ఏం బయట తీసుకెళ్లి కూర్చోబెట్టగలుగుతారు ఈ రోజుల్లో ఆడపిల్లల్ని? కాబట్టి దాని గురించి ఏం భయపడకండి. ఒకవేళ తల్లి నెలసరిలో ఉంటుంది, ఈ పాప బాగానే ఉంటుంది అనుకోండి. పాప బాగానే ఉన్నా ఆ పిల్ల చిన్నదై వండుకోలేదుగా. ఈ నెలసరిలో ఉన్న తల్లే వంట చెయ్యాలి, పిల్లకి జడలు వెయ్యాలి. ఆడపిల్లలు కూడా కాస్త చిన్నపిల్లలు అయితే వాళ్ళు పూజ అది చేసి స్కూల్కి వెళ్ళగలుగుతారా చెప్పండి? వాళ్ళు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. కాబట్టి ఆ పిల్లల్ని తయారు చేసేసి పంపించండి. మీ ఇంట్లో మగవారు ఎవరైనా ఉండి సహకరించి కుదిరితే ఆ దేవుణ్ణి పెట్టుకునే ఆ వంటగది పరిసరం వరకు కాస్త తడిగుడ్డ పెట్టించేసి ఒక చిన్న దీపము, ఒక సాంబ్రాణి కడ్డి, ఒక అరటి పండు లేదా బెల్లము లేదా చక్కెర పెట్టి దండం పెట్టమని చెప్పండి. ఉదయం వీలు కాకపోతే సాయంత్రం వేళ ఆ కాసేపు ఆ పది నిమిషాలు మీరు పక్క గదిలోనో లేదంటే కాసేపు అలా బయట వరండాలోనో కూర్చోండి. లేదు మగవారు సహకరించట్లేదు అనుకోండి, ఆ తల్లి బాలేని ఐదు రోజులు కంప్లీట్ గా పూజ చేయడం మానేయండి. తల్లి నెలసరిలో ఉన్న ఐదు రోజులు పూజ మానేస్తుంది. కానీ పిల్లలు నెలసరిలో ఉంటే మాత్రము ఏమీ కాదు, వాళ్ళకి జడలు వేసి టిఫిన్లు పెట్టి పంపించేసేసి ఈమె స్నానం చేసి తడిగుడ్డ పెట్టి తుడుచుకొని మన దీపం పెట్టి దండం పెట్టుకుంటుంది. పిల్లలకి నెలసరిలో ఉన్నారు, స్కూల్ సెలవులు ఇచ్చారు, స్కూల్కు పోవట్లేదు, ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు ఈ తల్లి ఇల్లాలు కాస్త అలా తుడుచుకొని దేవుడికంత దీపం పెట్టుకుని ఐదు పది నిమిషాలు ఆ పిల్లల్ని వేరే రూములోనో కొంచెం సేపు ఒక రెండు కాసేపు ఒక ఐదు నిమిషాలు ఆ బయట కూర్చోమని చెప్పండి. కూర్చొని చదువుకుంటారు, లేదంటే టీవీ చూస్తారు, ఏముంది, తొందరగా ఒక ఐదు పది నిమిషాలు అయిపోయేటట్టు చూసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రశాంతంగా ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం ఏమి లేదు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయని నేను చెప్తా. ఇంట్లో సాత్వికంగా ఉండే ఫోటోలు చాలా తక్కువ ఉంచుకోండి. ఒకటి మీ ఇష్ట దైవము లేదా మీ ఇంటి దైవము, తక్కువ ఫోటోలు పెట్టుకోండి. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు అవన్నీ తీసుకొచ్చి పెట్టకండి. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి తీవ్ర దేవతల పూజలు ఇలాంటివన్నీ కూడా ఇళ్లలో చేయకండి. ఏ గుడిలోనే చేస్తున్నారు, మీకు దగ్గరలో ఉంది, వెళ్ళి పూజ చేస్తున్నప్పుడు మీరు కూడా చూసిరండి. వాళ్ళ కాస్త దక్షిణ ఇచ్చి వాళ్ళ పూజ చేసి ఆ కలసంలో నీళ్లు మీ తల మీద చల్లుతారు, చల్లించుకొని వచ్చేయండి. అందుకే ఇలాంటి పరిస్థితులు ఉంటాయనే ఇళ్లల్లో అన్నీ చేయడానికి కుదరదు. చాలా మందికి వంటింట్లోనే ఒకవైపున ఒక అల్మార ఏర్పాటు చేసుకుంటారు పూజకి, ఒక కర్టెన్ వేసుకుంటారు. అద్దె ఇళ్లలో చిన్న చిన్న పోర్షన్స్ లో ఉండే వాళ్ళ పరిస్థితి కూడా అదే. కొందరికి చిన్న పూజ గది పూజ చేసుకోవడానికి ఏర్పాటు ఇచ్చినా దానికి అనుకుని మరలా బాత్రూమ్ ఉంటుంది, దానికి అనుకుని బెడ్రూమ్లు ఉంటాయి. ఇలాగ ఎన్ని సమస్యలు ఉంటాయండి. ఎందుకంటే వేరే అన్ని మతస్థుల్లాగా మనకి ఎక్కడైతే ఏమిటి ఆ టైంకి ప్రార్థన చేయాలి, నమాజ్ చేయాలి కాదు. మనకి పూజ ఒక కర్మ చెయ్యాలి, ఒక పద్ధతి, ఒక సదాచారము, సాంప్రదాయం పాటిస్తూ చెయ్యాలి. దానికి అనువైన పరిస్థితులు లేకపోతే, దానికి అనుగుణంగా సౌకర్యాలు లేకపోతే ఏమిటి పరిస్థితి? మీకు బాగా వసతి ఉండి, మంచి ఇల్లు ఉండి, మంచి పూజ గది ఉండి, అన్ని విధాలుగా అనువుగా ఉండి, నెలసర్లు కలుపుకోకుండా ఉండి, మీకు చేసి పెట్టే వాళ్ళు ఉండి, పని వాళ్ళు ఉంటే మీరు ఏమైనా చేయవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ అందరి పరిస్థితి అలా ఉండదు కదండి. ఇద్దరు లేస్తే బ్రతుకు తెరువు కోసం రిక్షా లాగే అన్నా, ఆటో నడిపే అన్నా, మూటలు మోసే అన్నా, బండలు ఎత్తే ఇటుకలు ఎత్తే అన్నా వాళ్ళందరూ హిందువులే. వాళ్ళ ఇళ్ళకి పోయి చూడండి, ఎక్కడో చిన్న చిన్న సందుల్లో ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి అగ్గిపెట్టెల్లా ఉంటాయండి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కుటుంబం ఉంటుంది. ఆడే చిన్న టీవీ పెట్టుకుంటారు, ఆడే స్టవ్ కింద పెట్టుకుంటారు, వంటేసుకుంటారు, స్టవ్ దగ్గర అందరు కూర్చొని తింటారు. తిన్నాక అవి తీసి పక్కన పెట్టి కడిగేసుకుని ఆడే సాపలు వేసుకుని పడుకుంటారు. వాళ్ళు హిందువులు కాదా? వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు పూజలు చేసుకోవద్దా? నేను వీడియోస్ చేసేది కూడా అలాంటి వాళ్ళకి అవగాహన కలిగించడం కోసమే అండి, ధనవంతుల కోసం కాదు. ధనవంతులకి సత్యభామ చెప్పేది ఏముంటుంది చెప్పండి? వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇలాంటి పరిస్థితులు మనకు ఉన్నప్పుడు తీవ్ర దేవతల పూజలు ఇలాంటివి అక్కర్లేదు. ఈ కులదైవము, ఇంటి దైవము, ఇష్టదైవము ఉంటాడు కదా. ఒక వెంకన్న ఉంటాడు, ఒక శివయ్య ఉంటాడు, ఒక దుర్గమ్మ ఉంటుంది, లేదంటే ఒక గణపతి ఉంటాడు, రాముడో కృష్ణుడో ఉంటారు. మీకు నచ్చింది ఏదో పెట్టుకొని చేసుకోండి. ఏం వాళ్ళు కాపా ఆయన కాపాడలేడా? ఒకళ్ళు సరిపోరా కాపాడటానికి? సమస్త బ్రహ్మాండాలను పోషించే వాళ్ళు మనల్ని పోషించలేరా? ఈ మధ్య ఒక మహానుభావుడు ఒక వింత విషయం చెప్పాడు. ఎవరితో ఇల్లు అమ్ముడు పోలేదంట. ఆమె వాళ్ళు ఆ ఇల్లు అమ్మడం కోసమని ఆంజనేయ స్వామికి తోక పూజ చేస్తే సగం రిజల్ట్ వచ్చిందంట. మిగతా సగం రిజల్ట్ రావడానికి వారాహి నవరాత్రులు చేశారంట. ఏమైందంటే అప్పుడు పూర్తి రిజల్ట్ వచ్చిందంట. ఇలాగా బట్వాడ అంటే వాటాలు వేసుకుంటారా దేవతలు? ఆ సగం ఫిఫ్టీ పర్సెంట్ ఫలితం నువ్వు ఇచ్చావా, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నాకు పూజ చేస్తాను నేను ఇస్తాను నేను వాళ్ళు వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటారటండి. వారాహి అను ఆంజనేయ స్వామి ఎంత విచిత్రంగా మాట్లాడతారండి. నీ ఇల్లు అమ్మి పెట్టడానికి, నీ సమస్య తీరడానికి ఒక దేవుడు లేదంటే ఒక దేవత సరిపోరా అమ్మా? ఇలాంటివి చెప్పిన దగ్గరుండి ఇంటి నిండా ఫోటోలు వేరు చేయాలి. ఎక్కడ అంగుళం ఖాళీ లేకుండా ఫోటోలు పెట్టాలి. ఆ తర్వాత మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి నెలసర్లు వస్తున్నాయి, నాకు నెలసరి వస్తుంది, కలుపుకోవాలి తప్పని పరిస్థితి. ఈ పిల్లలు ఏమో చిన్న పిల్లలు, భర్త ఏమో పొద్దున వెళ్తే రాత్రికి వస్తాడు, పిల్లల్ని ఏమో రెండు పూట్ల స్కూల్ పంపించాలి, నాకు వండక తప్పదు, చేసే వాళ్ళు ఎవరు లేరు అంటే ఇలాంటి సమస్యలు అన్నీ ఉంటాయి. ఈ రోజుల్లో కుదరదు కాబట్టి కాస్త తేలికగా ఉండే పూజ చేసుకోవాలి. ఆ తర్వాత కుదిరితే కాస్త భగవద్గీత రామాయణము చదువుకోండి. సాయంత్రం వేళ కుదిరితే దగ్గరలో వీధి చివరున్న దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకోని రండి. ఈ అహర్నిశలు కూడా నామస్మరణ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కలికాలంలో నామస్మరణకే ఎక్కువ మహత్వం ఉంది. నెలసరిలో ఉన్న కలుపుకోవాల్సి వచ్చిన ఈ రోజులో తప్పనిసరి పరిస్థితి, దాని గురించి ఎవ్వరూ భయపడకండి. ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి జడలు వేయాలి, అన్నం పెట్టాలి, టిఫిన్ బాక్సులు పెట్టాలి, వాళ్ళని స్కూల్కి పంపించి అంతవరకు కాస్త తుడుచుకొని చిన్న దీపం పెట్టుకొని దండం పెట్టుకోండి. ఆడపిల్లలు బాగానే ఉన్నారు, మీకు ఆ ప్రాబ్లం వచ్చింది, పసిపిల్లలు చేయలేరు కదా ఆడపిల్లలు, ఆ ఐదు రోజులు కాస్త మీరే దూరంగా ఉండండి. ఎవరికి? పూజకి.
వంట వార్పు తప్పదు, ఇంకెవరు చేస్తారు? కాబట్టి భయపడకండి. మన పరిస్థితి ఆ భగవంతుడికి తెలుసు. భగవంతుడి కంటే కూడా ఎక్కువగా మనల్ని ప్రేమించే వాళ్ళు ఎవ్వరు లేరు. కాబట్టి అందరూ ఆనందంగా ఉండాలి. భక్తి విషయంలో ప్రేమ ప్రధానము, నిర్భయంగా ఉండాలి. అలా అని ఇష్టారాజ్యంగా నాకు నచ్చినట్టు నేను చేస్తాను, ప్రేమే కదా ముఖ్యం, భక్తే కదా ముఖ్యము అని లెక్క లేకుండా ఉండడం తప్పు. మనం పవిత్రంగా ఉండాలి, యథాశక్తి కుదిరినంతలో చేసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.